శంబల ఈ పుస్తకాన్ని రచించినది మాస్టర్ శ్రీ శార్వరి గారు. రెండవ భాగము పఠనం చేస్తున్నది పద్మజ. మొదటి అధ్యాయం చాంగుబళ.
అవతుంసక సూత్ర. మానవత్వాన్ని దైవత్వంతో జతచేసిన వారు భారతీయులు. సృష్టి ఆరంభం నుండి సత్యాసత్యాల మధ్య ఘర్షణలు ఉన్నాయి. అప్పుడే ఆలయ విజ్ఞానం పేర జ్ఞాన పరిక్రమణ జరిగింది. జ్ఞానం ఎవరి ఆధీనంలో ఉంది? హిమాలయ ఋషుల ఆధీనంలో ఉంది అని ప్రాచీన గ్రంథాలు చెప్తున్నాయి. ఆ ఋషులు ఏం చేస్తుంటారు? ఏమో, సామాన్యులకు వారు కనిపించరు. వారు ఋషులకు మాత్రమే కనిపిస్తారు. వారితో మాత్రమే సంభాషిస్తారు. వారి నుండి శబ్ద సందేశాలు వినిపిస్తాయి. వారి సందేశాలను పవిత్ర హృదయాలు అందుకుంటాయి. వారందరూ హిమాలయాల పైభాగాన రహస్య స్థావరాలలో కలియుగం అంతం వరకు ఉంటారు. వారు అన్ని దేశాలలో సాంస్కృతిక వికాసానికి దోహదపడుతుంటారు. Doctor Ivan Vance. వేదాంత సార. గురువు అంటే? గురువు అనే వ్యక్తి సద్గుణ సంపన్నుడై ఉండాలి. తన జ్ఞానంతో అజ్ఞాన తిమిరాలను తొలగించగలవాడై ఉండాలి. చెడులను పరిహరిస్తూ సమాజాన్ని కమ్మిన అజ్ఞానాన్ని తొలగించాలి. మర్మయోగుల మర్మం తెలిసిన కార్ల్ ఎకర్షన్ అంటాడు, మాగీలు రహస్య యోగులు. వీరు భూమిపైన అన్ని ప్రాంతాలలోనూ ఉన్నారు. యూరప్లోనూ ఆఫ్రికాలోనూ ఉన్నారు. వారంతా ఒకే ఆత్మగా ఒకే లక్ష్యంతో జీవిస్తారు. వేరువేరు దేశాలకు చెందిన మాగీలైనా అందరి యోగం ఒకటే, అందరి లక్ష్యము ఒకటే, అందరి ఆధ్యాత్మిక అవగాహన ఒకటే. లోకం గుర్తించని రహస్య ప్రదేశంలో ఉంటారు. వారిది దివ్య ప్రబంధం, దివ్యానుబంధం. ఈ జ్ఞానులకు విగ్రహారాధకులకు ఎప్పుడూ సరిపడదు. వారి ప్రపంచం వేరు. వారు శుద్ధ జ్ఞానులు. అటువంటి వారు ఈజిప్ట్, భారత్, గ్రీస్, చైనా వంటి దేశాలలో ఉన్నారు. వారంతా సనాతన ధర్మ రక్షకులు. హిమాలయాలలోని శంబలకు చెందిన మహాత్ములు పూర్తిగా అజ్ఞాతంలో ఉండిపోరు. వారు బయట ఆధ్యాత్మిక పిపాస కల వారి దాహం తీరుస్తుంటారు, సహాయం అందిస్తుంటారు. అది శంబలకు చెందిన మహాత్ముల విశిష్టత, ప్రత్యేకత. అందుచేత టిబెట్, భారత్లకు చెందిన యోగులతో శంబల మహాత్ములకు సంబంధం ఉంది, ఆత్మానుబంధం ఏర్పడుతుంది. జీవిత చరిత్ర. చరిత్రకు శిలాశాసనాలు ఆధారమైన చరిత్ర శిలాక్షరం కాదు. చరిత్ర శిథిలమవుతుంది. చరిత్రకు చలనము ఉంటుంది. శిథిలాలకు చెదపడుతుంది. చరిత్ర మెరుగుపడుతుంది. గత చరిత్ర కాలగర్భంలో కలిసిపోనూ వచ్చు.
భారతం కథ నిజంగా జరిగిందా? రామాయణ కథ జరిగిందా? నిగ్గదీస్తే ఏమో అనక తప్పదు. అవశేషాలు, ఆధారాలు కనిపించవు. రామాయణ భారత కథలు నాటి సాంస్కృతిక చరిత్ర, నాటి నాగరికతకు ప్రతీకలు. ఒక జాతి జీవన విధాన ప్రతిబింబాలు. వాటిలో జాతి, నీతి, రీతి ఉన్నాయి కనుక పవిత్రమైనాయి. కురుక్షేత్రం, అయోధ్య, ద్వారకా పేర్లు నిజాలు కావచ్చు. వాటి ప్రతిరూపాలు ఛాయలు అయి ఉండవచ్చు. లంకకు కట్టిన వారధి నిజం కాకపోవచ్చు. అంతటి మహాసంస్కృతి లయించడానికి కారణం ప్రణయాల, యుగాల మార్పా? ప్రళయాలు, యుగాలు, పురాణాలు కల్పనలే కావచ్చు. కాని రామాయణ భారత గాథలు ఇతిహాసాలయ్యాయి. ఇతిహాసాలకు చరిత్ర రవంత ఆధారం, కొండంత బలం. యథాతథాలు కావు, కేవలం కల్పనలు కావు. దేవుళ్ళు లేరు. మతం కల్పించిన విశ్వాసాలలో నుంచి రూపుదిద్దుకున్నవారు దేవుళ్ళు. లేరని తెలిసినా దేవుళ్లను నమ్ముతున్నాం, పూజిస్తున్నాం. అంతా విశ్వాసం, మన బలహీనత. మత విశ్వాసాలను మరో ప్రపంచం నమ్మదు. ప్రపంచం చరిత్రను నమ్ముతుంది. మేడం బ్లావెట్స్కీ దివ్యదృష్టితో గత చరిత్రను తవ్వితీసింది. కాలగర్భంలో కలిసి కరిగిపోయిన సంఘటనల్ని ఆమె దివ్యదృష్టితో చూడగలిగింది. శిథిలమైన చరిత్రనే కాదు, ఆకాశపు టంచుల్లో దాగిన రహస్యాలను అతీంద్రియ శక్తులతో అందుకోగలిగింది. మహాభారతం లాంటి కథ, ఇలియడ్, కురుక్షేత్ర సంగ్రామం లాంటిది ట్రాయ్ సంగ్రామం. ట్రాయ్ నగరం చుట్టూ అలుకున్న కథల్ని కొట్టిపారేయలేం. స్కిల్మెన్ అనే పురాతత్వ శాస్త్రవేత్త ట్రాయ్ ఒకటి కాదు, తొమ్మిది ట్రాయ్లున్నాయి అన్నాడు. భూమిలో పూడుకొని పోయిన అలనాటి ఆభరణాలను బయటకు తవ్వితీసి ట్రాయ్ యథార్థతను నిరూపించగలిగాడు. ట్రాయ్ నుండి గ్రీస్ వరకు త్రవ్వకాలు జరిపాడు. పరిశోధన మజాకానా? మన ఇతిహాసాలలో ద్వారక, అయోధ్య, హస్తినాపురం ఉన్నట్లే క్రీస్తు పురాణంలోని యాడమ్ ఈవులు ఉండేవారా? ఎవ్వరూ నిరూపించలేని సత్యం, విశ్వానికి మాత్రమే అందే నిజం. అలాంటిదే Shambala. చైనా ప్రాచీన గాథల ప్రకారం సూకు అనేవారు ఆది దంపతులు. అంటే వారి యాడమ్ ఈవులు. వారి స్థావరము కులు ప్ర పర్వత ప్రాంతం. కులు పర్వత శ్రేణి మధ్య ఆసియాలో నిర్జన ప్రాంతం. పైగా అది భయంకరమైన గోబీ ఎడారి. ఆ ఎడారి చైనా వారి స్వర్గం. ఎడారి ప్రాంతం స్వర్గధామం కావడమేమిటి? అది నందనవనం కావడమేమిటి? అదే Shambala రహస్యం. ఒకప్పటి ఎడారి ప్రాంతం క్రమేణా సుక్షేత్రమయ్యి ఉండవచ్చు. అందుచేత యంగ్స్టే ప్రాంతాన్ని తొలి మానవ నివాసం అంటారు చైనీయులు. కులు పర్వత శ్రేణులు చాలా ఎత్తు, మంచుతో కప్పబడి ఉంటాయి. అక్కడ ప్రవహించేది హిమానీ నదాలు.
అక్కడ దేవతలు ఉంటారని చైనీయుల నమ్మకం. మనుష్యుల సంచారం లేని తావులే దేవతల ఆవాసాలు. అది Shambala ప్రాంతం. శివాంగ్యు రాజభవనము తొమ్మిది అంతస్తుల భవంతి. గోడలు వజ్రాలతో రత్నాలతో పొదగబడి ఉంటాయి. ఆ భవనం చుట్టూ సుందరమైన ఉద్యానవనాలు ఉండేవి. ఆ వనములో ఒక కల్పవృక్షముండేది. ఆ చెట్టుకు ఆరు వేల సంవత్సరాలకొకసారి ఒక పువ్వు పూస్తుంది. మహర్షులైన వారికి మాత్రమే ఆ చెట్టు ఫలాలు లభిస్తాయి. ఆ పళ్ళు తిన్నవారు నిత్య యవ్వనంగా ఉండి మృత్యువును జయిస్తారని ప్రీతితి.
అటువంటి కథలకు మన దేశంలో కరువు లేదు. అన్ని దేశాల నమ్మకాలు అలాగే ఉంటాయి. అన్ని పురాణాల ప్రయోజనాలు ఒక్కటే. చైనా, జపాన్ వారి నమ్మకం ప్రకారం అక్కడెక్కడో ఒక అద్భుతమైన లోయ ఉంది. అది దేవలోకం లాంటిది, మన స్వర్గం లాంటిది. అక్కడికి వెళ్ళగలిగిన వారికి పునర్జన్మ ఉండదు, నిర్వాణం చెందుతారని బౌద్ధుల నమ్మకం. వారి దేవత పేరు కురన్ ఇన్. ఆ దేవతకు వేయి కళ్ళు, వేయి కళ్లతో తన వారిని కాపాడుతుందని నమ్మిక. ఆ దేవతను బౌద్ధులు అవలోకతేశ్వరుని సహచరిగా భావిస్తారు. ఓం మణిపద్మేహం అనే ప్రార్థనను అందించిన వారు అవలోకతేశ్వరుడు. విశ్వామిత్రుడు గాయత్రి మంత్రం సృష్టించినట్లు ఆయన ఈ ప్రార్థనను మనకందించారు. టిబెట్లోనూ నేపాల్లోనూ ఆ దేవతను తారాదేవిగా ఆరాధిస్తారు. శివాంగ్యు పరిజనం మృత్యుంజయులు. వారికి జరామృత్యు బాధలుండవు. వారెవ్వరూ ముసలివారు కారు, మరణించరు. వారంతా తారాదేవికి సహకరిస్తూ ఉంటారు. వీరంతా అమరులు, అంటే మరణం లేనివారు, మృత్యుంజయులు. వీరు ఒక చోట నుండి మరొక చోటకు సంకల్ప మాత్రం చేత ప్రయాణం చేస్తారు. సంకల్ప సిద్ధులు. అన్ని లోకాలు సంచరిస్తారు. అన్ని గ్రహాలకు నక్షత్రాలకు పోతూ ఉంటారు. వీరు గోబీ ఎడారి ప్రాంతంలో ఉంటారని రష్యన్ల నమ్మకం. అది పౌరాణికంగా శ్వేతద్వీపం. చుట్టూ మంచు పర్వతాలు, నడుమ ద్వీపంలా ఉన్నదని భావం. కులు ప్రాంతవాసులు మనుషుల్లా కనిపిస్తారు గాని వారి శరీరాలు రక్తమాంస నిర్మితం కాదు. గాలి ఘనీభవించి మానవ రూపం ధరించినట్లు అనిపిస్తుంది. గాలిలో దెయ్యాల్లాగా తేలిపోతుంటారు. వీరు నిజానికి యాస్ట్రల్ జీవులు. వీరు ఇష్టపడే ప్రాంతం మానస సరోవరం. మానస సరోవరంలో ప్రతి పున్నమికి దేవతలు స్నానం చేయడానికి వస్తుంటారని వారి నమ్మకం.
చైనా వారు మావోయిస్టులు కాకముందు అందరూ టావోయిస్టులే. వారి దృష్టిలో టెబూ ప్రాంతం ప్రపంచం మొత్తం మీద అత్యంత సుందరం. టెక్వన్ టిబెట్ల మధ్య ప్రాంతం చక్కగా సారవంతమైనది. జలపాతాలు, హిమానీ నదాలు, మంచు కప్పిన పర్వతాలతో అందమైనది. అది దేవతలు మానవులు ఇష్టపడి కలుసుకునే తావు. అక్కడి వారికి అటు స్వర్గం ఇటు ఆధ్యాత్మిక ప్రపంచం సమానమని అర్థం చేసుకోవచ్చు. అన్ని సుఖాలు అనుభవిస్తూనే దైవత్వం సంపాదిస్తారు. ఆ రహస్య ప్రదేశం పేరు Shambala. అక్కడ ఉండేవారంతా ఒకప్పుడు మన ప్రాంతాల్లో మనుషులుగా జీవించిన వారే. తపస్సుతో పండి యోగంతో పునీతులై దివ్యత్వం నింపుకొని అమరత్వం సాధించినవారు. మరణాన్ని జయించిన వారంతా అక్కడికి చేరుతుంటారని చైనా వారి విశ్వాసం. వారి విశ్వాసం ఈ మధ్య బీటలు వారింది. కొందరు ఆధ్యాత్మికవేత్తలు, యోగులు, దివ్యజ్ఞానులు శ్రమలు కోర్చి టిబెట్టుకు వెళ్ళి లామాలను కలుసుకుని Shambala రహస్యాలు బయట ప్రపంచానికి తెలియజేస్తున్నారు. Shambala అందరిది. ప్రపంచంలో ఏ దేశం వారైనా యోగ్యులైతే, ధ్యానులైతే అక్కడికి చేరే అవకాశం ఉంది. Shambala గురించి తెలుసుకునే అర్హత ఉంటుంది. Shambala గురించి తెలుసుకోవడమే ఒక యోగం. ఆలోచించడం ఒక ప్రయోగం. అర్హులు కావడం పురాసుకృతం.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.